హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్. తెలంగాణ Congress ప్రభుత్వం బీసీ కులగణన సర్వేను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సమగ్ర కుటుంబ సర్వేతో పాటు బీసీ కులగణన సర్వేను కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేసింది. దాదాపు 96.9% ఈ సర్వే చేసినట్లుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించారు.
85,61,856 ఇది. దీని ప్రకారం 51% బీసీలు అధ్యక్ష. దీని ప్రకారం ఓసీలు 78,12,858, అంటే 21% ఓసీలు అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీలు 63,60,158 అధ్యక్ష, 18%. ఎస్టీలు 36,02,888, 10% అధ్యక్ష. నేను ఇప్పుడు మిత్రుడు బీసీ నాయకుడు నేను అడుగుతున్నా అధ్యక్ష, నా లెక్కల ప్రకారము మా ప్రభుత్వం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన లెక్కల ప్రకారము బీసీ జనాభా 56.33% అధ్యక్ష.
అయితే ఇది బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఈ సర్వే చేశామని చెప్పారు. అయితే దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా Congress పార్టీకి సంబంధించినటువంటి MLC Teenmar Mallanna అనే వ్యక్తి దీనిపై చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఇది దొంగ లెక్కలు, తప్పుడు లెక్కలు, Congress ప్రభుత్వానికి బీసీల పైన ప్రేమ లేదు, వాస్తవానికి ఓసీలు అంటే వెలమ, రెడ్లు వీళ్ళ పర్సంటేజ్ చాలా చాలా తక్కువ, కానీ 15% ఉన్నట్లుగా చూపిస్తున్నారు. దాదాపు 40 లక్షల మంది బీసీలను తగ్గించారు అంటూ విమర్శలు చేయడమే కాకుండా అలాగే ఈ సర్వేకి సంబంధించినటువంటి పేపర్లను నిన్న ఆయనకు సంబంధించిన క్యూన్యూస్లో కాలబెట్టడం జరిగింది. దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఇవాళ మీకు సంబంధించిన సర్వే పేపర్లను దగ్ధం చేశాడన్న దానిపైన ఇటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంది Congress పార్టీ పైన. వాస్తవానికి ఈ కులగణన సర్వే పైన మొదటి నుంచి వ్యతిరేకత వస్తూ ఉంది. దీంట్లో కులాలను విడగొట్టాలని, ముఖ్యంగా కొన్ని కులాలను తక్కువ చేసి చూపించాలని, అంటే తక్కువ పర్సెంట్ చూపించాలని, ఓసీలను అత్యధికులుగా ఉన్నట్లు చూపించాలనే ఒక ప్రయత్నంలో భాగంగా జరుగుతుందని కేటీఆర్ కానీ అలాగే బీజేపీకి సంబంధించిన బండి సంజయ్ కానీ మొదటి నుంచి మొత్తుకుంటూ వస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ అలాగే బీజేపీ నాయకులు మొదటి నుంచి ఈ విషయాన్ని బల్లగుద్ది చెప్తా ఉన్నారు. అనుకున్నట్లుగానే ఇవాళ బీసీలను తగ్గించడం, ముఖ్యంగా ఓసీలు ఎక్కువగా ఉన్నట్లు చూపించడం, ఇది మళ్ళీ Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఈ పత్రాలను తగలబెట్టడం వల్ల ఇక అసెంబ్లీలో దీనిపైన పెద్ద ఎత్తున చర్చ జరిగింది. బీఆర్ఎస్ అలాగే బీజేపీ వాళ్ళు ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. ముఖ్యంగా కేటీఆర్ మాట్లాడుతూ Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఈ పత్రాలను, సర్వే పత్రాలను కాలబెట్టారంటే మీరు అర్థం చేసుకోండి ఇది ఎన్ని దొంగ లెక్కలు ఉన్నాయో, ఎంత తప్పుడు సర్వేనో అంటూ కేటీఆర్ కూడా Congress పార్టీపై విమర్శలు చేయడం జనాలు పెద్ద ఎత్తున నెగిటివ్గా వెళ్ళిపోయింది. ముఖ్యంగా ఇవాళ Congress పార్టీ పైన సామాన్యులు కూడా విమర్శలు చేసే పరిస్థితికి వచ్చింది. అయితే ఇప్పుడు MLC Teenmar Mallanna ను వీళ్ళు Congress పార్టీ సస్పెండ్ చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అందుకు నేను సిద్ధంగా ఉన్నానంటూ ఆయన కూడా కామెంట్ చేయడం రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో. మొత్తానికి సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఈ కులగణన సర్వే పైన తీవ్ర విమర్శలు చేయడం, ముఖ్యంగా బీసీలను తగ్గించారు 40 లక్షల మందిని అంటూ ఆ పేపర్ను తగలబెట్టడం అనేది ఇప్పుడు ఒక సెన్సేషన్ అయింది తెలంగాణ పాలిటిక్స్లో.